అందరికీ నమస్కారం. పాపం జగన్మోహన్ రెడ్డి ధీరుడు సూర్యుడు అంటూ వైసీపీ పేటీఎం బ్యాచ్ చేసే జాకీలు అన్నీ ఇన్ని కాదు, పేటీఎం బ్యాచే కాదు, వాళ్ళ నాయకులు కూడా చాలా పెద్ద పెద్ద జాకీలు వేస్తారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీని ఢీకొట్టాడు, సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చాడు, వాళ్ళు పెట్టిన అక్రమ కేసులు ధైర్యంగా ఎదుర్కొని ఈరోజు బయటకు వచ్చాడని చెప్పి చాలా గొప్పగా చెప్తారు. వీళ్ళందరి గాలి నిన్న షర్మిల ఒక్కసారిగా తీసేసింది. ఎందుకనంటే ఆ రోజు తెర వెనక జరిగిన అసలు భోగోతాన్ని నిన్న షర్మిల కుండ బద్దలు కొట్టింది. ఏంటి అసలు భోగోతం అంటే, సోనియా గాంధీని జగన్మోహన్ రెడ్డి ఢీకొట్లా వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడితే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఈ విషయం నేనుగా చెప్పేది నిన్న షర్మిల స్వయంగా షర్మిల చెప్పింది. నా భర్త బ్రదర్ అనిల్తో పాటు భారతీరెడ్డి కూడా ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీ ప్రణబ్ ముఖర్జీ కాళ్ళ మీద పడితే నా అన్న జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు అని. కాదు అని చెప్పేదమ్మ ఎవరికైనా ఉందా? అంటే జగన్మోహన్ రెడ్డి ఢీ కొట్టలేదు, పాహిమాం అని చెప్పి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు. తాను పడటమే కాదు, ఆల్రెడీ జైల్లో ఉండటం వల్ల తన భార్యను కూడా వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడేటట్టు చేశాడు. అందుకని ఈరోజు బయటకు వచ్చాడు. మరి ధీరుడు సూర్యుడు అని ఎలా అంటారు? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కేసులు భయం పట్టుకుందో, అప్పట్లో గాలి జనార్దన్ రెడ్డి మీద అరెస్టు జరిగిందో, దాంతో జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారిగా భయం పట్టుకుంది. భయం పట్టుకుని కేసుల నుంచి బయటపడటం కోసం ఆ రోజే సోనియా గాంధీకి సరెండర్ అయిపోయాడు. కానీ కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేయలే. నేను యూపీఏతో కలుస్తాను, కాకపోతే కాంగ్రెస్తో కలవను, ఎందుకంటే బయటకు వచ్చాను కదా, మళ్ళీ మీతో కలిస్తే చీకొడతారు, కానీ యూపీఏకి మద్దతు ఇస్తాను, నా మీద కేసులు లేకుండా చూడండి, నన్ను కాపాడండి అని చెప్పి ఆ రోజే సోనియా గాంధీ కాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి మొదట్లో పడితే సోనియా గాంధీ చీకొట్టింది. నీ తండ్రికి నీ ముఖ్యమంత్రి పదవి 2 సార్లు ఇచ్చాం, నీకు ఎంపీ పదవి ఇచ్చాం, నువ్వు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి ఈరోజు మళ్ళీ మాకు మద్దతు ఇస్తానంటావా, నీ మద్దతు మాకు అవసరం లేదని చీకొట్టింది. ఆ తరువాతే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పడ్డాయి. ఆ కేసుల్లో భాగంగానే 16 నెలలు జైల్లో కూడా ఉన్నాడు. పాపం జగన్మోహన్ రెడ్డి బయటకు రావడానికి విశ్వ ప్రయత్నం చేసినా అవ్వలేదు. ఎందుకంటే కేసులు ఇలాంటి కేసు కాదు, ఒక్క కేసు శిక్ష పడితే చాలు జగన్మోహన్ రెడ్డి జీవితాంతం జైలు శిక్ష అనట. ఆ స్థాయి కేసులు అవి. కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే చూశాడు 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 చూశాడు, ఎంతకీ బెయిల్ రాకపోవడంతో ఇక ఇలా పని అవ్వదని చెప్పి అప్పుడు తన భార్యను రంగంలో దింపాడు. భారతీరెడ్డిని రంగంలో దింపి మరి వెళ్ళి కాంగ్రెస్ పెద్దల కాళ్ళ మీద పడు, నా భర్తను వదిలేయమని ప్రాధేయపడు, అప్పుడు కానీ నేను బయటకు వచ్చే పరిస్థితి లేదు, లేకపోతే నా జీవితం అంతా జైల్లోనే గడిచిపోయేటట్టుందని చెప్పి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడమని భారతీరెడ్డిని పంపితే, భారతీరెడ్డికి తోడుగా నాడు brother anil కూడా వెళితే అప్పుడు అక్కడ కాళ్ళ మీద పడ్డిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బయటకు వచ్చాడు. మరి ఇప్పుడు చెప్పండి, ఢీ కొట్టి వచ్చాడా, కాళ్ళ మీద పడి వచ్చాడా బయటికి? జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని ఢీ కొట్టాడా, కాంగ్రెస్ కాళ్ళ మీద పడ్డాడా? ఈ మాట నేను చెప్పింది కాదు కదా, స్వయంగా షర్మిల చెప్పింది. పైగా సాక్ష్యం ఎవరు? షర్మిల భర్త brother anil ఢిల్లీ వెళ్ళాడు ఆ రోజు. షర్మిల భర్త brother anil కూడా భారతీరెడ్డితో కలిసి ఢిల్లీ వెళ్ళాడు. ఎందుకంటే అప్పటికే కొద్దో గొప్ప అనిల్కి కొంచెం గొప్ప ఇమేజ్ ఉంది ఆ రోజుల్లోనే. కాబట్టి వెంట పెట్టుకుని వెళ్ళి ఇక అయ్యిందేదో అయిపోయిందని చెప్పి brother anil కూడా వాళ్ళకి నచ్చ చెప్పటం, అదే టైంలో భారతీరెడ్డి సోనియా గాంధీ సహా ప్రణబ్ ముఖర్జీ సహా కనపడిన వాళ్ళందరినీ వేడుకుని వాళ్ళ కాళ్ళ మీద పడి కన్నీటి పర్యాంతం అయితే కనుకరించి ఎలాగో 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా, సరే కేసులు అయ్యి నడిస్తే అయ్యి కోర్టులో చూసుకుంటేలే బెయిల్ ఇప్పించేస్తే పోతుంది కదా అని చెప్పి ఆ రోజు వాళ్ళు కనికరించటం వల్ల జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. కాదు అని చెప్పే దమ్ముందా? అసలు జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటో తెలుసా? ఢీ కొట్టడం కాదు, కాళ్ళ మీద పడటం. ఎవరిని ఢీ కొట్టాడు చెప్పండి? నాడు సోనియా గాంధీనా ఢీ కొట్టలేదు, నరేంద్ర మోదీనా ఢీ కొట్టలేదు. అప్పుడు సరెండర్ అవడం కోసం sonia gandhi కాళ్ళ మీద పడ్డాడు, భార్యను కూడా sonia gandhi కాళ్ళ మీద పడేటట్టు చేశాడు. ఇప్పుడు నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయ్యి ap కి రాగానే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. ఎందుకనంటే కేసులు కాపాడుకోవాలి కదా. రేపు rahul gandhi ప్రధానమంత్రి అనుకోండి, ఏ మాత్రం సిగ్గుండదు. ఇప్పుడు మాట్లాడి అన్నీ మర్చిపోయి rahul gandhi కాళ్ళ మీద పడతాడు వెళ్ళిపోయి, ఏ మాత్రం సిగ్గుండదు. సిగ్గు గురించి మనం జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడకూడదు, సిగ్గే సిగ్గుపడద్ది, ఆయనకి సిగ్గు అనేదే ఉండదు. ఆ రోజు భార్య పడింది, జగన్మోహన్ రెడ్డి పడ్డాడు. తర్వాత ఈరోజు నరేంద్ర మోదీ కాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి పడ్డాడు. అప్పట్లో ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎవడైతే నాకేంటి ప్రత్యేక హోదాకి మద్దతు ఇవ్వు, లేదా ప్రత్యేక హోదా మీద సంతకం పెట్టు, మా మద్దతు పట్టు అని చెప్పి డైలాగులు కొట్టాడు, సినిమా డైలాగులు. ఏమైపోయా? ప్రత్యేక హోదా రాకపోయా? జగన్మోహన్ రెడ్డి మాత్రం నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడటం ఆగకపోయా? ఎందుకు? కేసులు. ఆయనకి రాష్ట్ర ప్రయోజనాల ముఖ్యం, ఆయన కేసులు ముఖ్యం. బ్రతుకుంటే బలుసాగు తినొచ్చని, అసలు బయట ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, జైల్లోకి వెళ్ళటం కంటే ఇది బెటర్ కదా. అసలు ముఖ్యమంత్రి పదవి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కాదు, ఆయన కేసుల నుంచి కాపాడుకోవడానికి కావాలా. మొన్న కూడా విజయమ్మతో ఏం చెప్పాడు? నేను గెలవకపోతే, నేను ఓడిపోతే జైలుకి వెళ్తాను, జైలుకి వెళ్తే నా జీవితం అంతా జైల్లోనే ఉండిపోతే ఇదంతా మన కుటుంబానికి అవమానకరం అని చెప్పి బాధపడ్డాడు. అంటే ఆయన ముఖ్యమంత్రి పదవి ఎందుకు అడుగుతున్నాడు? జైలుకి వెళ్లకుండా తప్పించుకు తిరగటానికి అడుగుతున్నాడు. అందుకు జగన్మోహన్ రెడ్డిని ఒక రకంగా మెచ్చుకోవాలి. ఎందుకనంటే కేసుల నుంచి బయటపడటం కోసం ముఖ్యమంత్రి అవ్వాలని ఆలోచన వచ్చిన ఆ ఏకైక వ్యక్తి అయి ఉండదు. బహుశా సాధారణంగా ఎవరైనా కొద్ది పెద్ద పదవులు ఉంటే తప్పించుకోవచ్చు అనుకుంటారు, కానీ కేవలం కేసుల నుంచి కాపాడటం కోసమే పదవిని వాడుకునే వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి. సందులో సందు దొరికింది కాబట్టి ఈ మధ్యలో దోచుకోవటం, ఇటు దోచుకోవటం, ఇటు కేసుల నుంచి కాపాడుకోవటం, అదే దోచుకున్న సొమ్ముని ఆ ఎర్రగా చూపించి వ్యవస్థలను మేనేజ్ చేసి పక్కకు జరగటం. దాదాపు 2 కోట్ల రూపాయల వాచ్ గిఫ్ట్ ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డికే ఉన్నాయి. జడ్జిలకు 2 కోట్ల రూపాయల వాచ్ గిఫ్ట్ పంపే శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉంటే, అంత ధైర్యం ఎవరికి ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకే ఉంటుంది, వేరొకరికి ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది రాష్ట్ర ప్రజలందరికీ నిన్న షర్మిల మాటలతో తెలిసింది. ఆయన ఢీ కొట్టే వ్యక్తి కాదు, పోరాడే వ్యక్తి అంతకంటే కాదు. కేసు అనగానే రెండు చేతులు కొట్టుకుని వెళ్ళిపోయి కాళ్ళ దగ్గర పడే పిరికి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చివరికి తాను బయటకు రావడం కోసం భార్య కూడా వెళ్ళి ఢిల్లీ పెద్దల కాళ్ళ మీద పడాల్సి వచ్చింది. అంత దౌర్భాగ్య పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. అయితే చాలామంది అనుకుంటారు నిన్న షర్మిల ఏమైనా అబద్ధం చెప్పిందేమోనని చాలామందికి డౌట్ ఉండొచ్చు.
కాకపోతే నేను షర్మిల చెప్పింది అక్షర సత్యం, దానికి ఆధారాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగో ఇది చూడండి, ఈ పేపర్ క్లిప్ ఇప్పుడు వచ్చింది కాదు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు సమయంలోనే వచ్చిందే. అప్పుడు చూడండి, సాష్టాంగం జగన్ సరెండర్, ప్రముఖులతో రాయ బేరం, భారం కాదు రాయ బేరం. ఎందుకంటే అప్పటికే 43,000 కోట్లు దోచుకుని ఉన్నాడు కాబట్టి ఆ డబ్బుతో అదే కాంగ్రెస్ పార్టీకి ఎరవేసే ప్రయత్నం చేశాడు. బట్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అప్పుడు తిరస్కరించింది. లొంగుబాటుకు రంగం సిద్ధం, కాంగ్రెస్తో పోరాడలేనని నిర్ధారణ, యూపీఏలో చేరడానికి సిద్ధమే, అయితే కాంగ్రెస్లో చేరనని మెలిక. సిబిఐ దాడులతో ఉక్కిరి బిక్కిరి. ఎప్పుడైతే సిబిఐ దాడులు ముమ్మరమయ్యాయో జగన్మోహన్ రెడ్డికి తత్వం బోధపడింది, కాంగ్రెస్ పార్టీతో నేను పోరాడలేను అని వెంటనే సోనియా గాంధీకి పాహిమాం తల్లి, నన్ను కాపాడు, నన్ను రక్షించు, నేను అవినీతి చేసిన మాట వాస్తవమే, ఈ సిబిఐ దాడులు ఆపేయండి, నేను యూపీఏకి మద్దతు ఇస్తా, కానీ డైరెక్ట్ కాంగ్రెస్లో కలవలేను, ఎందుకంటే బయటకు వచ్చాను కదా, ఇప్పటికిప్పుడు కలిసానంటే ప్రజలు చీకొడతారు, కాబట్టి యూపీఏకి మద్దతు ఇస్తా, మీరు చెప్పినట్టంట నన్ను కాపాడండి అని రెండు చేతులు ఎత్తేసినా నాడు sonia gandhi తిరస్కరించింది. ఎందుకంటే నీ తండ్రికి 2 సార్లు ముఖ్యమంత్రి పదవి ఇచ్చాం, నీకు ఎంపీ పదవి ఇచ్చాం, ఇన్ని వేల కోట్లు మేము మా అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నావు, ఈరోజు మాకే అడ్డం తిరుగుతావా, నీ సంగతి ఏంటో చూస్తామని చెప్పి వాస్తవానికి వేధింపులు కాదు, అవినీతి చేసిన మాట వాస్తవమే, అవినీతి చేసిన మాట వాస్తవం. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అంత భయం అంటే ఆయన నీతిపరుడు అయితే భయపడకుండా దర్జాగా నిలబడేవాడు, ఆయన నీతిపరుడు కాదు కాబట్టే వెళ్ళి కాళ్ళ మీద పడే ప్రయత్నం చేశాడు. గాలి అరెస్టుతో భయం భయం. అదే సమయంలో గాలి జనార్దన్ రెడ్డి అరెస్టు జరిగింది. దాంతో జగన్మోహన్ రెడ్డి గుండెలన్నీ కూడా కిందకి జారిపోయాయి ఒకసారిగా. లొంగితే దాడులు ఉండవనే ఆశ, పవర్ తరహాలో చేరువయ్యే వ్యూహం, జగన్ మద్దతు మాకు అవసరం లేదు, దాడుల భయంతోనే డ్రామా. కాకపోతే అప్పుడే చెప్పేసింది, నీ మద్దతు మాకు అవసరం లేదు నాయన, నువ్వు సిబిఐ దాడులు జరుగుతున్నాయి అని చెప్పి ఇప్పుడు మా కాళ్ళ మీద పడ్డావు, మాకు అర్థమవుతుంది. ఇదిగో sonia gandhi కాళ్ళ మీద చక్కగా పడ్డాడు చూడండి. sonia gandhi కాళ్ళ అంటే సరెండర్ అంటే ఆ రోజు కాళ్ళ మీద పడటమే. సో నీ మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి నువ్వు ఈరోజు మా దగ్గరకు వచ్చావు, మాకు తెలుసు, నీ తలబిరిసి ఏంటో మాకు తెలుసు, ఈ రోజు ఉంటావు, రేపు మేము మా అధికారం మారితే నువ్వు వాళ్ళ కాళ్ళ మీద పడతావు, నీ నైజం మాకు తెలుసు అని చెప్పి నీ మద్దతు అవసరం లేదని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తిరస్కరించింది. వాస్తవానికి అప్పుడు పవర్ తరహాలో దగ్గరైపోయి దాడుల నుంచి బయటపడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశాడు. దానికి కొంతమంది ప్రముఖులతో రాయ బేరం కూడా నడిపాడు. అంటే ఎంత ఇస్తాను నన్ను వదిలేస్తే, నా మీద దాడులు చేయకపోతే ఎంత ఇస్తానని చెప్పి బేరాలు సైతం నాడు బేరసారాలు సైతం నడిపాడు. సో ఇక్కడ చూడండి, అనుభవం అయితేనే కానీ తత్వం బోధపడదన్న సామెత వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి స్వనుభవంతో అనుభవం అయింది. కాంగ్రెస్తో పోరాడలేనని తనతో కాదన్న విషయాన్ని, పోరాటం తనతో కాదన్న విషయాన్ని జగన్ ఆలస్యం గ్రహించారు. అందుకనే ఇక రెండు చేతులు ఎత్తేసి సోనియా గాంధీకి సరెండర్ అయిపోయి నేను మీ వద్దే ఉంటాను, మీ యూపీఏకి మద్దతు ఇస్తాను, నన్ను వదిలేయండి అంటే sonia gandhi ఛీ అని చేదరిస్తే తప్పని పరిస్థితుల్లో అప్పుడు జరిగిన దాడుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశారు. కానీ 16 నెలలు విపరీతమైన పోరాటం చేశాడు బయటికి రావడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి శక్తి సామర్థ్యాలు చాలా, సోనియా గాంధీతో పోరాడి బయటికి రావడానికి శక్తి సామర్థ్యాలు చాలకపోతే ఆ రోజు భారతీరెడ్డిని ఢిల్లీ పంపి sonia gandhi కాళ్ళ మీద పడి వేడుకోమని ఢిల్లీ పంపితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు. ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ కాళ్ళ మీద, sonia gandhi కాళ్ళ మీద భారతీరెడ్డి వెళ్ళి పడిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు. అంటే వీళ్ళ ఫ్యామిలీ చరిత్ర అంతా ఏంటి? కాళ్ళ మీద పడటం. ముందు కాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి పడ్డాడు, ఫలితం రాలేదు. బట్ భార్య వెళ్ళి కాళ్ళ మీద పడిన తర్వాత మాత్రం ఫలితం వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. దానికి సాక్ష్యం షర్మిల భర్త brother anil. నాడు ఇద్దరూ కలిసే ఢిల్లీ వెళ్ళారు. భారతీరెడ్డితో పాటు brother anil కూడా ఢిల్లీ వెళితేనే నాడు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఇది వాస్తవం. మరి ఈ వాస్తవాన్ని ఎందుకు ప్రజలకు చెప్పడం లేదు? ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఢీ కొట్టేవాడా, కాళ్ళ మీద పడేవాడా? ఇప్పుడేమో నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డాడు, ఎందుకంటే కేసుల నుంచి కాపాడుకోవాలి కాబట్టి. అప్పుడేమో sonia gandhi కాళ్ళ మీద పడ్డాడు, ఎందుకంటే అప్పుడు కూడా కేసుల నుంచి కాపాడుకోవాలి కాబట్టి. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటంటే ఎవడు కనపడితే వాళ్ళ కాళ్ళ మీద పడటం. తాను కేసుల నుంచి బయటపడటం కోసం తల్లిని, చెల్లిని, ఆ భార్యను కూడా ఢిల్లీ పంపి వాళ్ళ కాళ్ళ మీద పడేటట్టు చేయగలిగే శక్తి సామర్థ్యం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది. చివరికి భార్య వెళ్ళి ఢిల్లీ ప్రాధేయపడితేనే కానీ జగన్మోహన్ రెడ్డికి బెయిల్ అనే భిక్ష దొరకలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి చరిత్ర. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని ఢీ కొట్టాను, కొండను కొట్టాను, కోడి గుడ్డును కొట్టాను అని చెప్పి కథలు చెప్పటం, నీ అసలు చరిత్ర నిన్న నీ చెల్లి బయట పెట్టింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ధైర్యవంతుడు కాదు, ఒక పిరికివాడు. తన అవసరాల కోసం ఎవరి కాళ్ళ మీద పడతాడా, ఎవరి కాళ్ళ మీదైనా పడటానికి సిద్ధపడతాడనే విషయం ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా తెలిసి వచ్చింది.